హలో అండి నెక్స్ట్ సారీ మీరందరూ వెయిట్ చేస్తున్న సారీ రెస్పాన్స్ ఎట్లా వచ్చిందంటే అసలు డే అండ్ నైట్ ఆ రోజు పెట్టిన అయితే ఈ కలర్ కోసం స్పెషల్ రెస్పాన్స్ ఇమ్మీడియట్గా వన్ అవర్లోనే థౌజండ్ పీసెస్కి మనము రీస్టాక్ చెప్పేశాం వన్ అవరే ఎక్కువ టైం కూడా పట్టలేదు సో అంత రెస్పాన్స్ వచ్చిన శారీ అండి రీస్టాక్ అయింది ఆల్రెడీ టూ డేస్ నుంచి అప్డేట్ చేస్తున్నారు బట్ లైవ్లో మీరు చూడలేదు కదా సో దానికోసం చూపిస్తున్నాను ఈరోజు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఆనియన్ పింక్ అసలు టూ గుడ్ కాంబినేషన్ మెయిన్ ఈ శారీలో కాంబినేషన్ చాలా బాగా వచ్చింది చాలా మంచి కాంబినేషన్ అండి చాలా సూపర్గా ఉంది కదా మంచి కాంబినేషన్ వచ్చింది శారీ అయితే అసలు అత్తిరిపోయింది సో ఈ బ్లౌజ్ తో మంచిగా పేర్ప్ చేయించుకో నెక్స్ట్ డిజైన్ అండి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది అదేవిధంగా జరీ బార్డర్ అని వస్తుంది కలర్ కాంబినేషన్ లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్ అయితే ఇచ్చారు యూనిక్ కాంబినేషన్ అనమాట సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది ఫ్లారల్లో మనకి రీజనబుల్లో మంచి అవుట్ ఫిట్ సో మనకంతా నెక్స్ట్ పూజలు గతాలు ఇవే కదా సో సింపుల్ గా అండ్ అదే విధంగా పార్టీవేర్ లుక్ తో వచ్చేటువంటి రీజనబుల్ సారీస్ అనమాట పళ్ళుగా సో సాఫ్ట్ ఉంటుందండి సారీ అయితే చాలా సాఫ్ట్ అండ్ మంచి కలర్ కాంబినేషన్ గా అయితే వచ్చేసింది సో ఈ విధంగా కలర్ కాంబినేషన్ యూనిక్ కలర్ కాంబినేషన్ అనమాట సో రేర్ గా దొరికేటువంటి కలర్ కాంబినేషన్ మనకి రెగ్యులర్ కలర్ కాదు రేగు గా దొరుకుతుంది ఐ కలర్ మాత్రం చాలా బాగుంటుంది గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఫేమస్ కలర్ కాంబినేషన్ కూడా బట్ ఎప్పుడో ఒకసారి మాత్రం రాదు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది కాంబినేషన్ చాలా మంచి కలర్ చేయండి కొంచెం ఫాస్టివల్గా చేయండి